అందరికీ నమస్కారం. మహాభారతంలోని ఆరని ఆరు దీపాలు అనే అంశాన్ని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు balasubramanyam kalavalapalli. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. మహాభారతంలో మహత్వపూర్ణ రత్నాలు మూడు ఉన్నాయి. ఉద్యోగ పర్వంలోని సనస్సుజాతీయం, భీష్మ పర్వంలోని భగవద్గీత, ఆనుశాసనిక పర్వంలోని విష్ణు సహస్రనామం. ఈ మూడు పరమార్థ విషయాలు. ఇవి మానవజాతికి అహర్నిశం జ్ఞానజ్యోతిని ప్రసాదించే ఆరని దీపాలు. ఈ మూడింటిలో గమనింపదగిన విశేషం ఒకటి ఉంది. మొదటిదానికి వక్త సనస్సుజాతుడు, బ్రహ్మమానస పుత్రుడు. ప్రతీకాత్మకంగా భావిస్తే జ్ఞానపు మొదటి అవతారమని చెప్పాలి. కాగా శ్రోత నిలువెల్లా అజ్ఞానమే అయి కళ్ళు మూసుకొని పోయిన ధృతరాష్ట్రుడు. జ్ఞానానికి రాగద్వేషాలు లేవు కనుక అది ప్రసరించే తావులలో ఎన్నిక ఉండదు. అలా అయితే ఫలవంతం అవుతుందా అంటే ఇక్కడ ఆ మాటకు వస్తే పరమ ఉపదేశాలు ఉన్న ఎక్కడైనా శ్రోత నిమిత్తమాత్రుడే. నిజమైన వినియోగ స్థలం మానవ సమాజం. అందులో ఏ కొందరు బాగుపడినా ఉపదేశం ఫలవంతమే. ఇందులో దేశ కాలాది అవధులకు చోటు లేదు. ఇక రెండవ ఉపదేశం గీత. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుణ్ణి నిమిత్తంగా చేసుకుని ఉపనిషత్తులన్నిటి సారభూతంగా దానిని లోకానికి అందించారు. ప్రపంచంలో దానికి వచ్చిన వ్యాప్తిని పరికిస్తే సాక్షాత్తు భగవంతుడు తప్ప మానవ మాత్రుడు చెప్పలేడు అన్న అంశం నిరూపణకు వస్తుంది. ఇక్కడ శ్రోత అర్జునుడు, అతనిది ధర్మపక్షమే. జ్ఞానగంగను ఇముడ్చుకోవడానికి అది యోగ్య స్థానమే. కానీ ఉపదేశ సందర్భం కొంచెం సంక్లిష్టమైనది కనుక శ్రోత మధ్య రకం వాడు అవుతున్నాడు. మూడవది విష్ణు సహస్రనామం. ఇక్కడ వక్త శాంతనవుడు. ఒట్టి శాంతనవుడు కాదు, శ్రీకృష్ణ పరమాత్మ కేవల అనుగ్రహ బుద్ధితో సమగ్రంగా జ్ఞాన విజ్ఞానాలను ప్రవేశపెట్టి పలికించెడివాడు రామభద్రుండట అన్నట్లుగా పలికిస్తుంటే పలుకుతున్న శాంతనవుడు. శ్రోత సుదీర్ఘంగా అశేష ధర్మాలను విని ప్రాపంచికమైన కలతలను అన్నింటినీ పటాపంచలు చేసుకుని ఏ కొంచెము దుమ్ము సోకని అద్దం లాంటి హృదయంతో గ్రహణ ధారణ పటువై కూర్చున్న ధర్మమూర్తి యుధిష్ఠిరుడు. ఇచ్చట శ్రోత వక్త ఇద్దరూ మిన్నులు ముట్టినవారే. సందర్భం కూడా పరమ ప్రశాంతమైనదే. ఇలా అన్నీ కలిసి వచ్చిన ఈ ఉపదేశం పరమ ఉత్తమమైనది. కాగా మొదటి శ్రోతను బట్ మొదటిది శ్రోతను బట్టి, రెండవది సందర్భాన్ని బట్టి, మూడవది సర్వాంశాలను బట్టి ఒకదానికంటే ఒకటి సాఫల్య సాధనలో తరతమ భేదాన్ని సంతరించుకుంటూ ఉన్నాయి. వక్తను శ్రోతను పట్టించుకోకుండా చూస్తే మూడు నిజంగా మహారత్నాలే, తారతమ్యం చెప్పడానికి వీలు లేనివే. పై మూడు రత్నాలు కాక మరో మూడు మనోజ్ఞ రత్నాలు మహాభారతంలో ఉన్నాయి. మొదటివి ప్రాయశః పరమార్థానికి సంబంధించినవి కాగా ఇవి ప్రధానంగా ఇహానికి సంబంధించినవి. మరొక విధంగా చెప్తే ఇవి సోపానాలు, అవి గమ్యాలు. ఇవి ఇవి వృక్షాలు, అవి ఇవి కాచిన ఫలాల అమృత రసాలు. ఇవి సారవంతమైన పొలాలు, అవి అందులో పండిన సస్యాలు. ఇలా ఈ రెండింటికి ఆ మూడిటికి విడదీయరాని సంబంధం ఉన్నది. కనుక వీని యందు కూడా మానవజాతికి మానని ఆదరం ఉండాలి. అందులో మొదటిది ఉద్యోగ పర్వంలోని విదురనీతి, రెండవది శాంతి అనుశాసనిక పర్వాలలోని విష్ భీష్మకృత ధర్మబోధ. ఇది నీతి, అది ధర్మం. అంటే ఇది ముందు తెలుసుకోదగినది, అది దీనికి అనుబంధంగా తరువాత గ్రహింపదగినది. ఇక్కడ కూడా శ్రీ వ్యాసుల వారు ఒక చమత్కారం చేశారు. మొదటి దానిలో శ్రోత సహజంగా గ్రుడ్డివాడు, బలమైన రాగద్వేషాలకు హృదయాన్ని నిలయంగా చేసుకుని కనపడని శక్తివంతమైన కంటిని కూడా పొడిచివేసుకున్నవాడు. అతనికి అందుబాటులో ఉన్న మరో రెండు కన్నులు విదురుడు, సంజయుడు. చూపే దారిని అనుసరింపగల మనోధైర్యం లేనివాడు. ఇలాంటి ధృతరాష్ట్రుని వ్యాసమహర్షి శ్రోతగా నిబంధించారు.
తాను చెప్పబోయే నీతి ద్వారా ఇలాంటి అధమజాతి మానవ సమాజం కూడా ఉత్తమ జాతిగా మారాలని ఆయన సంకల్పం. ధృతరాష్ట్రుడు మారాడా అనేది ఇచ్చట అప్రస్తుతం. ఉపదేశం అందుకునేవాని ఆనుకూల్యం ఉంటే మారి తీరుతాడని ఆయన విశ్వాసం. ఇందులో వక్త విదురుడు శ్రోత కంటే వయస్సులో లోక లోక సామాన్యమైన అధికారంలో చిన్నవాడు, జ్ఞాన సంపదలో ఉపదేశ సామర్థ్యంలో మిన్న మిన్నయైనవాడు, సాక్షాత్తు సమవర్తి, లోకతత్వం లోకేశ్వరతత్వం క్షుణ్ణంగా తెలిసినవాడు, ఇచ్చకాలు కల్లా కపటాలు ఏ కోశానా లేని మహానుభావుడు. ఉన్న మాటను అధికార దుర్మదాంధుడైన అన్నతో ఏ కొంచెము దాపరికం లేకుండా అనగలిగిన ధీరుడు, పరహితమే ప్రాణమై బ్రతుకుతున్న ధన్యజీవి. ఒక విధంగా చూస్తే రామాయణంలో విభీషణుని వ్యక్తిత్వానికి వన్నె చిన్నెలు దిద్దగా ఏర్పడ్డ మహావ్యక్తి అనదగినవాడు. ఈ ఇద్దరి సంవాదం ఉద్యోగ పర్వంలో విదురనీతి రూపంలో అవతరించింది. దాదాపు ఆరు వందల శ్లోకాలతో ఒక మహానీతి శాస్త్రంగా రూపొంది మానవజాతికి శాశ్వతంగా ఉపాధేయమై అలరారుతున్నది. ఇక ఇక్కడ సన్నివేశాన్ని పరిశీలిస్తే ధృతరాష్ట్రునికి ఒక పెను భయం పట్టుకున్నది. అది ఆర్తి హద్దుమీరిపోయింది. అతని ఆర్తి హద్దుమీరిపోయింది. సంజయుడు పాండవుల దగ్గరకు వెళ్ళి వచ్చి అరకొరగా రెండు మాటలు చెప్పి నాలుగు తిట్లు తిట్టి తక్కిన విషయాలన్నీ రేపు నిండు సభలో సావధానంగా చెప్తానని వెళ్ళిపోయాడు. అంటే గుండెలో ఒక పెద్ద కుంపటి రగిలించి వెళ్ళిపోయాడన్నమాట. దానితో సతమతమైపోయిన అతనికి నిద్ర పట్టట్లేదు. సహజంగా అతనిలో మంచి విషయాలు తెలుసుకోవాలనే దాహం లేదు. ఇప్పుడు ఏర్పడ్డ జిజ్ఞాస కేవలం కాలికం, సవ్యాజం, కాలక్షేపం కావాలి. దానితో గుండెలోని నిప్పులు కొంచెం చల్లారితే తరువాత నిద్రపడితే చాలు. కానీ విదురుని లక్ష్యం అది కాదు. ఆ నిప్పులు ధృతరాష్ట్రుడు ఊహించే విధంగా చల్లారకూడదు. దానికి తనదైన ప్రత్యేక చికిత్సా విధానం ఉంది. మరి రోగం కుదిరిందా? ఒక దశలో కుదిరినట్టే అనిపించింది, కానీ చెదిరిపోయింది. అయితేనే ఈ చికిత్స లోకానికి శాశ్వతంగా పనికి వస్తుంది. అందుకని ప్రయోగించాడు. అదే మానవజాతి మనుగడకు మార్గాన్ని చూపుతున్న నాలుగవ రత్నం.
ఇక రెండవది గంగాతనయుడు కుంతీ తనయునికి చేసిన మహోపదేశం. ఇంచుమించు రెండు పర్వాలలో పరచుకొని సాగింది. ఇందులో రాజధర్మాలు, ఆపద్ధర్మాలు, మోక్షధర్మాలు అనే విభాగంలో సర్వధర్మాలు ఉన్నాయి. ఇందులోనూ శ్రోత ధర్మరాజు పరమమైన ఆర్తికి గగ్గోలు పడిన గుండె కలవాడే. అయితే ధర్మరాజు ఆర్తికి ధృతరాష్ట్రుని ఆర్తికి హస్తి మశకాంతరం ఉన్నది. ధర్మరాజుకు మహాభారతంలో రెండు వైపులా చచ్చిన వారంతా చావని చావు చ తెచ్చిపెట్టారు. ముఖ్యంగా కర్ణుడు తన అన్న అన్న విషయం అతనిని నిలువెల్లా కదిలించి వేసింది. దీనితో అతడు సర్వసంగ పరిత్యాగం కోసం తన్ను తాను సిద్ధం చేసుకున్నాడు. ధృతరాష్ట్రుడిది చస్తామేమో అన్న ప్రాణభీతి, ధర్మరాజుది చంపామే అన్న పాపభీతి. అతనికి కలిగిన భీతికి నిష్కృతి లేకపోయింది. కానీ ఇతని భీతి భీష్ముడు అనే తొడుగుతో ఉన్న పరమాత్ముని పలుకులతో పటాపంచలైంది. లోకంలో తెలియక కొందరు, పరప్రేరణతో కొందరు, తెలిసి తెలిసి కొందరు మహాపాపాలు చేస్తూ ఉంటారు. ఇందులో మొదటి రెండు జాతుల వారిని ఉద్ధరించవలసిన బాధ్యతను పరమ వాత్సల్యంతో స్వయంగా తన మీద వేసుకున్న వ్యాస భగవానుడు భీష్మ యుధిష్ఠిరులను నిమిత్త మాత్రంగా చేసుకుని ఇహపరాలకు కావలసిన సమస్త విషయాలను క్రమంగా అందంగా ఆప్యాయతతో అందించాడు. ఇక మూడవ జాతికి ఒకటే మందు, అది పరమాత్మకే తెలుసు. అందుకే ఆయన అవతరిస్తూ ఉంటాడు. రాక్షస ప్రవృత్తి గల అజ్ఞాన స్వరూపాలను సంహరిస్తూ ఉంటాడు. ఈ విధంగా మనకు మహాభారతంలో దొరికే అనర్ఘ రత్నాలు ఐదు. అశ్వమేధ పర్వంలో శ్రీకృష్ణుడు అర్జునునకు మరలా బోధించిన అనుగీతలను కూడా కలుపుకుంటే ఆరు అవుతాయి. నిజానికి వీని వల్లనే మహాభారతానికి పంచమ వేదం అనే మంచి పేరు సిద్ధించింది. ఇష్టప్రాప్తికి ఇష్టప్రాప్తికి అనిష్ట పరిహారానికి అలౌకికమైన ఉపాయాన్ని బోధించేదే కదా వేదం. ఆ రెంటిని ఈ మహాకావ్యం మధుమయ ఫణితులతో సాధి.